రాయలసీమలోనే మొట్టమొదటిగా ప్రపంచ స్థాయి రోబోటిక్ కీళ్ల మార్పిడి శస్త్రచికిత్సలు. ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ కలిగిన వారికి క్యాష్ లెస్ సౌకర్యం. Vidyasagar hospitals, Rajiv road, Maruti Nagar, Sono Vision దగ్గర, కడప.
18 ఏళ్లకు అమ్మాయిలకు మైనారిటీ తీరుతుంది అని భారత చట్టం చెప్తూ ఉంది. అయితే ఇప్పుడు ఈ వయసు ఏజ్ లిమిట్ పైనే సర్వత్రా చర్చ జరుగుతుంది. దానిపైన సినిమాలు కూడా వస్తూ ఉన్నాయి. ఎందుకంటే అమ్మాయిలు తొందరగా మెచ్యూర్ అవుతున్నారు, వాళ్ళకు అన్ని విషయాలు తెలుస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ మెచ్యూరిటీ ఏజ్ను ఇంకా తగ్గించాలి అన్నది ఇప్పుడు సర్వత్రా వినిపిస్తున్నటువంటి డిమాండ్. అయితే రీసెంట్గా రిలీజ్ అయినటువంటి కోర్టు సినిమా ప్రజలపైన ఎంత ప్రభావం చూపుతుందో దానికి రిలేటెడ్గా కడపలో జరిగినటువంటి ఒక తాజా సంఘటన గురించి చెప్తే మీకు అర్థమవుతుంది. కడపలోని రామరాజుపల్లెకి చెందినటువంటి విజయ్ అనే వ్యక్తి 18 ఏళ్ళు నిండని ఒక మైనర్ అమ్మాయిని ప్రేమించాడు, పెళ్లి కూడా చేసుకున్నాడు. అయితే ఇద్దరు పెళ్లి చేసుకున్న తర్వాత పెద్దల నుంచి వాళ్లకు ఇబ్బందులు ఎదురవుతాయన్న ఉద్దేశంతో వారికి వారుగా మాట్లాడుకునే తాలూకా పోలీస్ స్టేషన్కి వచ్చారు. పోలీసులను రక్షణ కావాలని అడిగారు. అయితే పోలీసులు వారి ఇద్దరి ఏజ్ను పరిశీలించిన తర్వాత అమ్మాయి మైనర్ అని తెలిసడంతో ప్రేమించినటువంటి అబ్బాయి విజయ్ పైన POCSO యాక్ట్ చట్టం కింద కేసు నమోదు చేశారు. అమ్మాయికి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించేశారు. అయితే ఇక్కడే అబ్బాయి తల్లిదండ్రులు తీవ్ర అభ్యంతరం తెలుపుతూ తాలూకా పోలీస్ స్టేషన్ ఎదుట పెద్ద ఎత్తున గొడవకు దిగారు, ఆందోళన చేశారు. పోలీసులు రక్షణ కల్పిస్తారని వారిద్దరూ సమ్మతించి పెళ్లి చేసుకొని ప్రేమించుకొని పెళ్లి చేసుకున్న వారు పోలీస్ స్టేషన్కు వస్తే ఒకరికి ఒక విధంగా న్యాయం చేసి మరొకరికి మరో విధంగా న్యాయం చేస్తారా అంటూ ఇప్పుడు అబ్బాయి తరపు బంధువులు, తల్లిదండ్రులు పోలీసులను ప్రశ్నిస్తూ ఉన్నారు. అయితే పోలీసులు మాత్రం చట్ట పరిధిలోనే మేము వ్యవహరించాల్సి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మేజర్ అయినా, అంటే ఆ అబ్బాయికి 22 ఏళ్ల వయసు ఉంటుంది. 22 ఏళ్ల వయసు కలిగిన అబ్బాయి 18 ఏళ్ళు కూడా నిండని, అంటే మరో 3 నెలల్లో మేజర్ కాబోతున్నటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు కాబట్టి ఖచ్చితంగా మైనర్ను బలవంతపు వివాహం చేసుకున్నాడు అన్న నేరం కింద POCSO యాక్ట్ చట్టాన్ని ఆ అబ్బాయి పైన మోపి పోలీసులు అరెస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు తల్లిదండ్రులు చెప్తున్నటువంటి వర్షన్ సేమ్ ఇదే సీను గత కొద్ది రోజుల క్రితం రిలీజ్ అయినటువంటి కోర్టు సినిమాలో మనం చూసాం. అక్కడ ఫైనల్గా అబ్బాయి తరపున వాదించినటువంటి లాయర్ ప్రియదర్శి అమ్మాయిల మైనారిటీ తీరే ఏజ్ పైన ఆయన కౌంటర్లు వేశారు. కోర్టులో కూడా అది వాదనలు జరిగింది. అంటే 3 నెలల ముందు తప్పైనది 3 నెలల తర్వాత ఏ విధంగా తప్పు కాకుండా పోతుంది అంటూ ప్రియదర్శిని జడ్జిని ప్రశ్నించిన విధానం ఆ సినిమాలో అందరినీ ఆకట్టుకుంది. ఇప్పుడు ఇదే వాదనను అబ్బాయి విజయ్ తల్లిదండ్రులు వాదిస్తూ ఉన్నారు పోలీసులతో. ఆ అమ్మాయికి అన్నీ తెలిసే వచ్చింది, ఎక్కడా కూడా మా అబ్బాయి బలవంతం చేయలేదు, ఆ అమ్మాయికి అన్ని విషయాలపైన అవగాహన ఉంది, ప్రేమ అంటే ఏంటి, పెళ్ళంటే ఏంటి, దాని తర్వాత పెళ్లి తర్వాత ఎలా జీవనం సాగించాలన్న విషయాలపైన కూడా అమ్మాయి పూర్తి అవగాహన ఉంది. దానికి తోడు పెళ్లి చేసుకోవాలన్న అమ్మాయి ఒత్తిడితోనే మా అబ్బాయి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అని కూడా వారి తల్లిదండ్రులు వాదిస్తూ ఉన్నారు.
నమస్తే సార్. నమస్తే సార్. పొద్దున 3 గంటలకు పాప ఫోన్ చేసింది మా పాప చెల్లుకు. వాళ్ళు సంవత్సరం నుంచి ఇష్టపడుకుంటారు, మాకు తెలుసు. వాళ్ళ ఇంటికి కూడా పోయి అడిగినాం, మేమైతే ఇయ్యమన్నారు. వాళ్ళ నాయన కూడా ఇచ్చా అన్నాడు. మేము వాళ్ళ ఇంటికి పోయి అడిగింది వాళ్ళ అమ్మకి ఇష్టపడలే. వాళ్ళ అమ్మ వాళ్ళ బావగారులు ఇద్దరు వాళ్ళ చిన్న ఆయన గుల్ల కొట్టారు ఆ పిల్లను. కొట్టనే ఆ పిల్ల ఫోన్ చేసి 3 గంటలకు నేను రాజగోపాలు వాళ్ళిద్దరు బావగారులు కొట్టి ఆ పిల్లని చిత్రవిధ చేస్తంటే ఆ పిల్ల ఫోన్ చేసింది మా కొడుకు 3 గంటలకు, నువ్వు నన్ను తీసుకుపోతావా నేను చచ్చిపోవాలా అని బెదిరించింది. బెదిరించింటే వాడు వచ్చి తీసుకొచ్చి తాలిబొట్టు కట్టాడు. కట్టిన మరుక్షణమే తాలూకా లేక వచ్చినాం. తాలూకా లేక ఎందుకు వచ్చినాం? మీరు న్యాయం చేస్తారని. మీరు చేయలేకపోతే ఎవరిళ్ళ కోళ్ళను పంపిండి, అంతేగాని మా పిల్లల మీదనే కేసు కట్టి సబ్ జైలుకు మాకు చెప్పా చేయకుండానే మాకు చూపించకుండానే ఏమేం లోగా వాళ్ళ అమ్మ పెట్టిందంట కంప్లైంట్, ఈయన తీసుకున్నాడంట, మా ఎబ్బిని ఎక్కించి మమ్మల్ని అడిగేదానికి లే, మేము లేదా, మాకు న్యాయం జరగలేదు. పిల్లోడు ఏడు సార్ అంటే వేసేసినాం సబ్ జైల్లో, ఏమన్నా కోర్టు పోయి తెలుసుకోపోండి అంటారు సార్. తల్లిదండ్రుల కన్నా చూపియాలా లేదా, చెప్పాలా లేదా, అంత అన్యాయం సార్.
ఈ వాదనలు చట్టానికి లోబడి నిలవవు కాబట్టి పోలీసులు మాత్రం తమ పరిధిలో తాము ఖచ్చితంగా చట్ట ప్రకారం నడుచుకోవాల్సి ఉంది అంటూ విజయ్ పైన కేసు నమోదు చేశారు. అయితే ఆత్మహత్య యత్నానికి పాల్పడినటువంటి తల్లిదండ్రులు అంటే అబ్బాయి తల్లిదండ్రులను హుటాహుటిన ఆసుపత్రికి తరలించడంతో పాటు అబ్బాయిని అరెస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పటికీ అబ్బాయి తల్లిదండ్రులు మాత్రం ఇదే వాదనను వినిపిస్తూ ఉన్నారు. అంటే ఒక సినిమా ప్రజలపైన ఇష్యూస్ పైన ఎంతటి ప్రభావం చూపుతుందో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. రాత్రి నుంచి కూడా సేమ్ ఇది కోర్టు సినిమాలో జరిగినటువంటి సీన్నే తలపించింది. ప్రతి దశలోనూ వాళ్ళు చాలా కాలంగా ప్రేమించుకుంటూ ఉన్నారు, ఇష్టపూర్వకంగానే ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. ఆ పెళ్లి చేసుకున్నటువంటి ఫోటోల్లో వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నటువంటి ఫొటోస్ కూడా బయటకు వచ్చాయి. అవి పోలీసులు కూడా పరిశీలించారు. కాకపోతే చట్టం దానికి అంగీకరించదు. ఆ అమ్మాయి ఏజు నిజానికి ఒక 3 నెలలు తక్కువగా ఉంది 18 ఏళ్లకు. కాబట్టి ఆ అమ్మాయిని మైనర్గానే పరిగణించాల్సి ఉంటుంది. ఒక మైనర్ను పెళ్లి చేసుకున్నటువంటి అబ్బాయి పైన ఖచ్చితంగా POCSO యాక్ట్ కింద కేసు పెడతాము అంటూ పోలీసులు వర్షన్ అయితే వినిపిస్తున్నారు.
హరిజనవాడకు చెందిన అమ్మాయిని అదే ఊరికి చెందినటువంటి విజయ్ తీసుకొని పోయినాడు. దాని మీద ఆ అమ్మాయి మైనర్ కాబట్టి మనము ఆ అమ్మాయి మదర్ అయినటువంటి జయమణి అనే ఆమె కంప్లైంట్ మీద మనం ఒక కేసు రిజిస్టర్ చేసాం. రిజిస్టర్ చేసిన తర్వాత అతన్ని మనం రిమాండ్ పంపించాం. ఆ రిమాండ్ పంపించిన దానివల్ల రిమాండ్కు పంపకుండా రాజీ చేయలేదనే కారణం వల్ల ముద్దాయి విజయ్ వాళ్ళ మదరు వాళ్ళ బంధువులు ఇక్కడ స్టేషన్ దగ్గర కొంచెం అబ్స్ట్రక్ట్ చేశారు. దాని మీద ఆఫీసర్స్తో మాట్లాడి ఫైనలైజ్ చేస్తాం. మనమైతే చట్ట ప్రకారం ఏదైతే చేయాలనో దాని మేరకే మనకి ఎఫ్ఐఆర్ ఇష్యూ చేస్తాం, ఇన్వెస్టిగేషన్ చేస్తాం. దాని మీద మనం ముద్దాయిని రిమాండ్ పంపించినాం. రిమాండ్ అతను కూడా ముద్దాయి కూడా విజయ్ కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత కోర్టు వారి ఇన్స్ట్రక్షన్ ఉత్తర్వుల మేరకు సెంట్రల్ ప్రిజన్లో అప్పగించడం అయింది. తర్వాత కోర్టులో మనం వాళ్ళ కోర్టు కేసు రాజీ చేయలేదనే కారణంతో వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడ ఇది చేశారు. అది ఇల్లీగల్, ఆ విధంగా చేయకూడదు మామూలుగా అయితే. ఎందుకంటే ఆల్రెడీ కేసు వాళ్ళు రిజిస్టర్డ్. ముద్దాయిని కూడా మనం రిమాండ్ పంపించినాం. సెంట్రల్ ప్రిజన్లో అప్పగించిన తర్వాత వాళ్ళు ఈ విధంగా చేయడం అనేది రెడిక్యులస్. ఆ విధంగా చేయకూడదు, అది మంచి పద్ధతి కూడా కాదు. చట్టాన్ని అందరూ గౌరవించాల్సిందే, దాని మేరకు మనం కూడా ఫాలో కావాలి. మనం చట్టం ప్రకారమే పనిచేస్తాం. లేదు, మార్నింగ్ నుంచి కూడా వాళ్ళు ఇక్కడే వాళ్ళ ఫాదర్ తెలుసు, మదర్ తెలుసు, వాళ్ళ బంధువులు కూడా తెలుసు, అందరికీ తెలుసు విషయం. వాళ్ళ కాపీలు కూడా ఇచ్చినాం. కోర్టు దగ్గర కూడా వాళ్ళ బంధువులు పోయినారు. వాళ్ళు కావాలనే ఉద్దేశపూర్వకంగా అక్కడికి పోయి ఈ విధంగా చేశారు. అది ఇల్లీగల్, అది చట్ట వ్యతిరేకం.
సినిమాలో వాదించినట్టుగా మనసుతో ఆలోచించి కోర్టు ఈ విషయంలో తీర్పిస్తుందా, లేకంటే ఉన్నటువంటి భారతీయ చట్టాలకు లోబడి తీర్పిస్తుందా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇవి ఇక్కడే కాదు, అనేకం ఈ సమాజంలో ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఎందుకంటే 15 ఏళ్లకు ఒక అమ్మాయి 10th class పూర్తి చేసుకుంటుంది. అయితే 10వ తరగతి తర్వాత ప్రేమించి వెళ్ళిపోయినటువంటి సంఘటనలు చాలా చూసాం. డిగ్రీ మొదటి ఇయర్ చదువుతున్న అమ్మాయి ప్రేమించుకోవడానికి, పెళ్లి చేసుకోవడానికి అర్హురాలైనప్పుడు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న అమ్మాయి ఆ విషయంలో తప్పు ఆ అమ్మాయిని ఎదుటి వాళ్ళు బలవంతం చేయడం వల్లే వచ్చింది అంటూ ఈరోజు చట్టాలు చెప్పడాన్ని ఏ విధంగా చూడాలి అన్నది చాలా మంది నుంచి వినిపిస్తున్నటువంటి ప్రశ్న. అయితే పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. అతని రిమాండ్ కూడా తరలించిన పరిస్థితి కనిపిస్తుంది. ఆత్మహత్యాయత్నం చేసినటువంటి అబ్బాయి తల్లిదండ్రుల పరిస్థితి కొంత ఆందోళనకరంగానే ఉంది. కడప రిమ్స్లో వాళ్లకు చికిత్స అందిస్తూ ఉన్నారు. అమ్మాయిని కౌన్సిలింగ్ ఇచ్చి వారి తల్లిదండ్రులతో పంపించారు. అయితే ఇద్దరు పెళ్లి చేసుకున్న తర్వాత మాకు రక్షణ కావాలంటూ పోలీస్ స్టేషన్కు వచ్చిన సమయంలో ఇద్దరు తల్లిదండ్రులు కూడా రాజీ చేసి పంపించాలి, మా అమ్మాయిని మాకు పంపించండి, మా అబ్బాయిని మాకు పంపించండి అను ఇరువురు తల్లిదండ్రులు పోలీసుల దగ్గర ఒక ప్రతిపాదన పెట్టినట్టుగా మనకు అర్థమవుతుంది. అయితే చివరికి వారి ఇద్దరి ఏజును పరిగణలోకి తీసుకున్నటువంటి పోలీసులు అమ్మాయి తల్లి దగ్గర నుంచి ఒక కంప్లైంట్ తీసుకొని ఆ ఫిర్యాదు ఆధారంగానే కేసును ముందుకు నడిపించే ప్రయత్నం చేస్తున్నారు పోలీసులు. ఇందులో ఎవరిని తప్పు పట్టడానికి లేకపోయినప్పటికీ ఆ POCSO యాక్ట్స్ చట్టం పైన కానీ, ఒక మైనారిటీ తీరేదానికి ఏజ్ లిమిట్ పైన కానీ వారిద్దరికీ అవగాహన లేకపోవడమే ఇంతటి పరిస్థితులకు కారణంగా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కోర్టు సీన్లో కూడా చివరికి లాయరు ఇదే చెప్తాడు, చదువు కన్నా కూడా ఈ దేశ చట్టాలపైన ఖచ్చితంగా యువతకు అవగాహన కలిగించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళకు అలాంటి చట్టం ఒకటి ఉందని, 18 ఏళ్ళు నిండితేనే ప్రేమించుకోవడానికి అర్హులం అవుతామని తెలియదు కాబట్టి వాళ్ళు ఆ విధంగా ప్రేమించుకున్నారు తప్ప అంతకు మించి తమ క్లయింట్ చేసిన తప్పు ఏమీ లేదు అంటూ లాయర్ ప్రియదర్శి వాదించినటువంటి విధానాన్ని ఇప్పుడు ఇక్కడ కూడా వారి తల్లిదండ్రులు ప్రస్తావిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కేసులో కోర్టులోకి వెళ్ళిన తర్వాత విచారణ సమయంలో ఎలాంటి మలుపు తీసుకోబోతూ ఉంది, కోర్టు సీన్లో జరిగినట్టు కోర్టు సినిమాలో జరిగినటువంటి విధంగానే జడ్జి ఆలోచిస్తారా, లేకపోతే ఇప్పుడున్నటువంటి చట్టాన్ని పరిగణలోకి తీసుకొని పోక్సో యాక్ట్ చట్టం ప్రకారం ఆ అబ్బాయి మీద చర్యలు తీసుకుంటారా అన్నది చూడాలి. వీడియో జర్నలిస్ట్ సాగర్తో సుదర్శన్ రెడ్డి, sumantv, కడప.